అమ్మమ్మ, ఈరోజు చిట్మిల్లు ఎలా చేస్తారో చూపిస్తారా?
చూపిస్తాను. ప్లేట్ ఇయ్యి. ఒక గిలాస రవ్వ, ఒక గిలాస మైదా. మనము ఈ పాలు కొన్ని నీళ్ళు వేసుకొని పిండి తడుపుకోవాలి. కాసేపు నానాక చేసి చూపిస్తా.
అమ్మమ్మ, పిండి నానింది కదా, ఇప్పుడు చూపిస్తారా?
చూపిస్తామా. ఇట్లా తీసి ఇట్లా బాగా నలవాలి. ఇంకా మంచిగా నానితే ఇంకా బాగా వస్తాయి సన్నగా. ఇది ఫ్యాన్ గాలి పెట్టుకోవాలి బిడ్డ. ఫ్యాన్ గాలి పెట్టుకుంటే మంచిగా ఎండుతాయి. ఎండినాక మనము కొంచెం నెయ్యి వేసి వేసుకొని ప్రసాదం దేవునికి చేసి పెట్టాలి. నెయ్యి ఇవేమో పచ్చిగా ఉన్నాయి కదా, ఇవి ఎండినవి ఉన్నాయి. గోధుమ పిండితోటి చేసుకోవచ్చు, మైదా పిండితోటి చేసుకోవచ్చు.